గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెమ్నాయుడు గారు గౌరవనీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు జీవి ఆంజనేయులు గారు కొమ్మలపాటి శ్రీధర్ గారు రాధాకృష్ణ గారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు రెడ్డి అనంతలక్ష్మి గారు అనగాని సత్యప్రసాద్ గారు ఆనందరావు గారు మందలపు రవి గారు కొండపల్లి అప్పలనాయుడు గారు సత్యానందం గారు స్వామిదాస్ గారు పాతర్ల రమేష్ గారు ఏర్లగడ్డ వెంకట్రావు గారు అదే మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మీరు చూస్తే తణుకు నుంచి గుర్రు అప్పారావు కడియాల సూర్యనారాయణ వీళ్ళు కాకుండా ముఖ్యమైన నాయకులు చాలామంది బడుగు బలహీన వర్గాల నుంచి పార్టీలు చేరుతున్నారు వారందరికీ సాధారణంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాను అమలాపురం నుంచి సత్యశ్రీ గారు మాజీ ఎంపీ ఐతాపత్రుల బుచ్చమహేశ్వరరావు గారు కుమార్తె వారి హస్బెండ్ కూడా ఐఏఎస్ ఆఫీసరు వారు కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలకు వచ్చారు వారికి వారి అనుమాయులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా పార్టీలకు స్వాగతం పలుకుతున్నాను ఇంకో పక్క గజపతి నగరం కొండపల్లి కొండలరావు ఆయన కుమారుడు కొండపల్లి శ్రీనివాసరావు వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు వాళ్ళ తండ్రి కూడా అక్కడ ఎంపీగా పనిచేశారు కొన్ని కారణాల వల్ల పార్టీ విడి పార్టీ నుంచి బయటపోయి మళ్ళీ పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో మాతృ సంస్థకు వచ్చారు వారికి కూడా మనస్ఫూర్తిగా పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాను ఇకపోతే పెదకూరపాడు ఇక్కడే ఎన్వివిఎస్ వరప్రసాద్ గారు కంచేటి సాయిబాబు గారు దండా నాగేంద్ర గారు వీళ్ళందరి చూస్తే ఓసారి వేదనలు కలుగుతుంది ఎవరైనా సరే ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని ఎత్తి చూపిస్తే అపోజిషన్ పార్టీనే కాదు సొంత పార్టీ కూడా లెక్క పెట్టుకోకుండా కడాన జైల్లో పెట్టేస్తారు తమ్ముళ్ళు అదే జరిగింది ఇప్పుడు సాయి సాయిబాబు విషయంలో అక్కడ నేను చూశాను పేపర్లో కూడా చూసాం కృష్ణానదికి అడ్డంగా రోడ్ వేసాడు ఆ పెద్ద బ్రహ్మాండమైన ఎమ్మెల్యే ఆయన ఆయనకి సన్మానం ఏ చేయాలి మనందరం కలిసి ఎందుకంటే ఎవడు ధైర్యం చేయడు నదికి అడ్డ మధ్యలో వేసి మామూలుగా వేయలేకపోతున్నాం కానీ ఇసుక మాఫియా నదికి అడ్డంగానే రోడ్ వేసి చూశారు కదా బ్రహ్మాండంగా వేసాడు ఆయనకి ఇవ్వాలి బిరుది ఇవ్వాలి ఇప్పుడు మనం పెద్ద బిరుది ఇవ్వాలి సన్మానం చేయాలి అలాంటి ఎమ్మెల్యే ఇంకా ఆయన మార్చరా ఎప్పుడు మారస్తాడో నాకు తెలియదు అంటే ముఖ్యమంత్రికి బినామీ ఆయన మొత్తం రెండు జిల్లాల్లో ఇసుక మొత్తం లావాదేవీలు ఆయనే చూశాడు ఆ విషయం చాలా సార్లు చెప్పాం పాపం ఈ సాయిబాబు నాగేంద్ర వీళ్ళు ఎదురు తిరిగారు మాట్లాడారు ఏదైనా కావచ్చు కానీ మాట్లాడారు మాట్లాడితే ఇద్దరు పైన లెక్కర్ కేసు పెట్టేశారు కర్ణాటక నుంచి ఏదో తమ తెలంగాణ నుంచి లెక్కర్ తెచ్చినట్టు ఇంకో పక్కన అక్కడనే మీరు చూస్తే చాలా కేసులు ఎస్సీ ఎస్టీ యాక్ట్లు పెట్టి కడాను ఎనభై పీడీ యాక్ట్ పెట్టి ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టేశారు ఏం తమ్ముళ్ళు గొప్పోడే కదా ఇతను ముఖ్యమంత్రిని మెచ్చుకోవాలి కదా మనం అంటే ఇసుక దందా చేస్తా ఉంటే ఇసుక దందా చేశారని చెప్పితే కాదు ఎనకపోతే పోరాడితే కడాను ఈ పోలీసులు కలెక్టర్ కూడా పీడీ యాక్ట్ పెట్టి ఎనభై మూడు రోజులు పెడితే కడాను కోర్టు కరణించి బెయిల్ ఇచ్చింది కానీ లేకుంటే శాశ్వతంగా జైల్లో పెట్టేయాలనుకున్నారు పాపం పాప మా అతన్ని అదే మరిగా నాగేందర్ కూడా లిక్కర్ కేసు పెట్టారు ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు కడాన ఒకటి రెండు రోజులు జైలు అనుకుంటాను రెండు నాలుగు రోజులు మూడు రోజులు ఉన్నాడు కడాన బెయిల్ వచ్చింది బెయిల్ రాకపోతే ఆ కోర్టులో రాకపోయింటే ఆయన కూడా జైల్లోనే ఉండేవాడు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇంత అరాచకం చేపించిన ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అర్హుడా ఆయన మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి వ్యక్తుల్ని మనం క్షమించాలని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే తమ్ముళ్ళు రోజు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా రోజు మీ పట్టుదల నేను చూశాను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది రాష్ట్రంలో ఇప్పటికే వలసలు ప్రారంభమయ్యాయి ఎక్కడికక్కడ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్న ఆలోచన ఉండే ప్రతి ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడం తప్ప వేరే మార్గం లేదని చెప్పడానే మీకు తెలియజేస్తున్నా అతనికి అర్థమైపోయింది సినిమా అయిపోయింది ఇంకేం ఉండదు అది అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు అంటున్నాడు నేను ఎనభై తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు మార్చేస్తాడంట మార్చేది ఎమ్మెల్యేలు మార్చాలా ఎవరిని మార్చాలి ఒక ఛాన్స్ అన్నాడు పాపం ఒక ఛాన్స్ మన పాలిట శాపంగా మారిపోయింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్కరి జీవితాలైనా బాగున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక రైట్ తీసుకోండి అప్పుల పాలైపోయారా లేదా మీరు దివాలా తీశారా లేదా మీరు ఆత్మహత్య చేసుకుంటున్నారా లేదా మీరు ఒక్క రైతు వదిలిపెట్టండి అక్వా రైతు మా తమ్ముడు చెప్తున్నాడు అక్వా రైతు ఒకప్పుడు అక్వా రైతు రొయ్య మార్గం మీసాలు మెలేసే పరిస్థితి ఉంటే ఈ రోజు ఏ పరిస్థితి మీది మొత్తం కానీ ఆర్టికల్చర్ కానీ ఆదాయం వచ్చే పంటలు నేనేపిస్తే వాళ్ళందరినీ ఎట్లా చితగొట్టాలో చితగొట్టాడు జగన్మోహన్ రెడ్డి ఏమన నాకైతే అర్థం కావడం లేదు మళ్ళీ నేను వచ్చిన అక్వా రైతాంగాన్ని బాగుపరుస్తామనే వారికి చాలా ఇబ్బందులు ఉంటాయి ఎందుకంటే ప్రపంచం మొత్తం మార్కెట్ ఎస్టాబ్లిష్ చేశాం అమెరికా దగ్గర నుంచి అన్ని దేశాల్లో ఆంధ్రప్రదేశ్ చేపలు రొయ్యలు తినేవాళ్ళు ఇప్పుడు ఎప్పుడే జగన్మోహన్ రెడ్డి పుంజం కట్టుకున్నాడో వేరే దేశాలు అభివృద్ధి చేసి ఆ మార్కెట్ వాళ్ళు ఆకుపై చేసుకున్నారు రేపు రాబోయే రోజుల్లో మార్కెట్ కూడా కష్టం ఉండే పరిస్థితి వస్తుంది నేను ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక వ్యక్తి ప్రభుత్వ విధానాల వల్ల మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది ఒక వ్యక్తి ప్రభుత్వ విధానాల వల్ల సర్వ సర్వనాశనం చేస్తే మీ జీవితాలు కూడా నాశనమైపోయే పరిస్థితి వస్తుంది అదే ఈ ఐదు సంవత్సరాలు జరిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇటీవల నేను చాలా దేవాలయాలకు వెళ్ళాను మేరీ మా దేవాలయానికి కూడా ఇక్కడ వెళ్ళాను చర్చ్కి కూడా వెళ్ళాను అందరి దగ్గర పూజలు చేసిన తర్వాత నిన్న ఈరోజు మీరు చూస్తే నేను రెండు యజ్ఞాలు చేశాను ఒకటి సుదర్శన నారసింహ యోగం రెండు చండీ యోగం చేశాను నా కోసం కాదు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం నేను ఈ యజ్ఞాలు చేశాను మానవ ప్రయత్నం చేస్తాం పోరాడతాం దేవుడు కూడా సహకరించాలి ఆశీర్వదించాలి అందుకే ఈ యజ్ఞాలు కూడా చేశానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మీ అందరి ఆశీసుల ద్వారా నలభై ఐదేళ్ళుగా నాకు ఇంకేం పదవులు అవసరం లేదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నా రికార్డు ఎవరు ఇంకా బద్దలు కొట్టలేరు సమైక ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదిన్నర సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిని ఆ రికార్డు ఎవరైనా మళ్ళా బద్దలు కొడతారా సమైక ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిని మళ్ళా ఎవడన్నా పది సంవత్సరాలు అక్కడ ప్రతిపక్ష నాయకుడు అవుతాడా ఇంకా ఇక్కడ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిని ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నేను పార్టీ అధ్యక్షుడిని దేశంలో ప్రపంచంలో ఒక గౌరవాన్ని తెచ్చాను మీ అందరి యొక్క ఆశీస్సుల వల్ల నేను గౌరవం వచ్చింది నాకు కానీ రాష్ట్రానికి కానీ తెలుగు జాతికి గౌరవం తెచ్చాను తప్ప ఎక్కడ కూడా తెలుగు జాతికి అపఖ్యాతి తేలేదని మరొకసారి మీకు తెలియజేస్తున్నా అలాంటి సందర్భంలో ఈ రోజు మీరు ఒకసారి చూస్తే రాష్ట్రంలో జరిగే పరిణామాలు చూస్తే బాధ అవుతుంది ఆవేదన కలుగుతుంది ఓసారి రాత్రులు నిద్ర కూడా రాదు నా కాదు జరిగే సంఘటన చూసిన తర్వాత ఒకటి రెండు కాదు ఒక్క ఛాన్స్ పాపం ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అందరూ కూడా మా తమ్ముడు గోయిందా అంటున్నాడు కడాన నిస్సహాయ స్థితికి వచ్చినప్పుడు దేవుడే దిక్కు అనుకుంటా ఆ పరిస్థితికి వచ్చా అందరం కాదు మన చేతల్లోనే ఉంది మన రాత తిరగరాసే శక్తి మన చేతల్లో ఉంది నేను అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కార్యకర్తల్ని ఒక రైతుని ఒక ఆటో డ్రైవర్ని ఒక మహిళని ఒక నిరుద్యోగిని మీకైనా లాభం జరిగిందో తమ్ముడు చెప్పమని వాళ్ళు అడుగుతున్నా అందరూ ఒకరు కాదు ఎప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒక విధానం వల్ల ప్రభుత్వ విధానం వల్ల సంపద సృష్టించబడాలి ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా మీరు మొన్న తుఫాను వచ్చింది రెండు రోజులు తిరిగాను తుఫాన్ని మనం నివారించలేం కానీ తుఫాను బాధను తగ్గించగలుగుతాం ఉదువు తుఫాను వచ్చింది అందరికంటే ముందు నేనే ఇళ్ళ విశాఖపట్నంలో పది రోజులున్నా అందరికీ సహాయం చేసిన తర్వాత తిరిగి వాళ్ళ ముఖంలో నవ్వు చూసిన తర్వాత ఆనందం చూసిన తర్వాత తిరిగి హైదరాబాద్కి వచ్చా ఆ రోజు ఈరోజు నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వం కాలువల తవలా మురి కాలువలో మట్టిదీలా నీళ్ళు వచ్చాయి కాలువలు పొలాలన్నీ కలిసిపోయి నాలుగు రోజులుంటే చేతికొచ్చే పంట మొత్తం నీటిపాలు పాలైపోయే పరిస్థితి వచ్చింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఇది ప్రభుత్వ వైపుల్ని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ముఖ్యమంత్రి వస్తాడు హెలికాప్టర్లు తిరుగుతాడు హెలికాప్టర్లు తిరిగితే కనపడుతుంది తమ్ముళ్ళు నేను రెండు రోజులు ఊరూరికి తిరిగాను మీ బాధను అర్థం చేసుకున్నాను కానీ ఓసారి బాధ నిస్సహాయ స్థితి ఏమీ చేయలేకపోయాలని బాధపడ్డాను తప్ప అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మీ ముఖంలో ఆనందం చూసే వరకు మీ దగ్గర నేను ఉండేవాడిని చేసేవాడిని ఇలాంటి ఒక్క వ్యవస్థ కాదు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు ఇచ్చాడ ఒక్కడికి ఉద్యోగం వచ్చిందా ఈ రాష్ట్రంలో మొత్తం ఇండస్ట్రీస్ అన్ని పారిపోయినాయి పారిపోయినాయా లేదా పారగొట్టాడా లేదా వాళ్ళు పోకపోయినైనే దరివేశాడు అంటే వాటాల కోసం కక్కుర్తిపడి అందరి తరివేశాడు ఈరోజు నేను ఒక న్యూస్ చూశాను విశాఖపట్నంలో గాదిరాజు ప్యాలెస్ ఒక అతను ముచ్చటపడి మంచి ఇల్లు కట్టుకున్నాడు మనం కూడా కట్టుకుంటాం లేదా కష్టపడినాక డబ్బులు ఉంటే ఇల్లు కట్టుకుంటాం ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా దాన్ని కొట్టేసి మంచి ఇల్లు కట్టుకుంటాం మన పిల్లలు సంపాదించి బయట నుంచి పంపిస్తే ఇల్లు కట్టుకుంటామని చేస్తాం మనం వీళ్ళు పోతా పోతా ఉంటే ఇది ఏం ఏదో చూడాలి ఇది నేను కూడా ఇంకా డెప్త్కి వెళ్ళాలి పోతా పోతా ఉంటే ఆ ఇంటి మీద ముఖ్యమంత్రికి కన్ను పడిందంట ఇంకా అయిపోయింది ఆ పని ఆ ఇల్లు మాకు కావాలని వీళ్ళు పడ్డారు కాబట్టి ఆ ఇల్లు కావాలన్నారు ఆయన నేను ఎందుకు ఇస్తానాయా నా ఇల్లు ఇది అన్నాడు అంటానే ఏం చేశారు తెలుసా ఎప్పుడో ఇది ఉందని ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు ఇప్పుడు రికార్డులు చాలా స్పష్టం తమ్ముళ్ళు మీ భూమి మీద ఉన్నా కాదా దినావు చెక్ చేసుకోవాలా మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఎందుకంటే ఈ కాంగ్రెస్ దొంగలు ఆ రికార్డులు ఏ ఒక్కర్లా ఈ భూమి ఇరవై రెండు ఏలో ఉంది అంటే ఏంటి ఇది ప్రభుత్వ భూమి మీ తాత ఇవ్వచ్చు మీ ముత్తాత ఇవ్వచ్చు మీకు ఇంకా అక్కడి నుంచి నువ్వు కుయ్యమురు అంటే సగం నాకు ఇస్తావా చెప్పు అప్పుడు నీకు ఇస్తా లేకుండా మొత్తం ఇచ్చేసి ఇరవై లక్షలు ఆస్తి ఐదు లక్షలు ఇస్తారు ఇటీవల సెటిల్మెంట్ లో అన్ని అదే జరిగింది సర్వేలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఓటర్ దొంగలు కూడా వచ్చారు మీరు బతికుండంగానే మిమ్మల్ని చంపేస్తున్నారు అంటే ఏంటి అరాచకాలను అడుగుతున్నా మిమ్మల్ని అందరూ ఆలోచించుకోవాలి మీరు ఇదేదో నా కోసరం కాదు నేను చెప్పేది మీ కోసం మీ పిల్లల కోసం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం ఇలాంటి అరాచకాలు నేను ఎప్పుడు ఊహించలా ఇలాంటి ఈ కళ్యాణ మండపాన్ని చూస్తే ఇప్పుడు కొత్తగా ఓడి తెచ్చారు నేను చెప్పింది ఈ గాదిరాజు ప్యాలెస్ది ఆ కళ్యాణ మండపం చూస్తే తొంభై నాలుగులో అతను కొన్నాడు కొని కట్టుకున్నాడు అతను చాలా స్పష్టంగా చెప్పాడు ఈ కళ్యాణ మండపం నేను ఎప్పుడో కొన్నాను ఎన్ని కూడా ల్యాండ్ కొన్నాను అప్పుడే అరియర్స్ అన్ని పే చేశాను ఎలాంటి డిస్ప్యూట్ లేదంటే వీళ్ళు ఇరవై రెండు ఏ కింద పెట్టి అక్కడి నుంచి అతన్ని వేధించడానికి మొదలు పెట్టే పరిస్థితికి వచ్చారు ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు చేసే ఆస్తుల్ని వీళ్ళు కబ్జా చేశారు సెటిల్మెంట్ చేశారు గొంతు మీద కత్తి పెడతారు ఇస్తావా సస్తావా అదే జరిగింది ఇప్పుడు మీరు చూశారు ఇతన్ని ఎవరైతే మన ఇప్పుడే రవిబాబు ఎవరైతే ఉన్నాడో రవిబాబుని సాయిబాబు ఎవరైతే ఉన్నాడో ఆయన చూశారు సాయిబాబుని చూస్తే ఆయన లేదు కాబట్టి పీడీ యాక్ట్ ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్ అది పీడీ యాక్ట్ అంటే ఇంకా బెయిల్ కూడా రాదు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు తర్వాత ఎప్పుడూ వస్తే రెండేళ్లకో మూడేళ్లకో బెయిల్ వస్తుంది అధికారం ఉందని ఇలాంటి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఈ గాదిరాజు ప్యాలెస్ ఓనరు బెదిరిచ్చారు ఇప్పుడు పేపర్ లో వచ్చినా ఇవన్నీ బెదిరిస్తే ఆయన భయపడిపోయి ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు నన్ను ఎవరు అడగలేదు నా ఇల్లు నాదే నా కళ్యాణ మండపం నాదే నాకే సంబంధం లేని స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇక్కడే గుంటూరులో శంకర్ ప్యాలెస్ మీకు చాలా మంది తెలుసుంటుంది ఐడియా ఉందా శంకర్ ప్యాలెస్ శంకర్ విలాస్ మా చెల్లె మా చెల్లెమ్మ ఉంది 全く。Thank